హాయ్ అండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. సింహాద్రి బాబాయ్, సింహాద్రి బాబాయ్, ఈ లోకంలో తల్లిదండ్రులందరూ అర్థం కాని బొమ్మ పదార్థం బాబాయ్. కొడుకు ఎదురుగా ఉంటేనేమో తిడతారు, అదే అదే దూరంగా ఉంటేనేమో తలచు తలుచుకుని బాధపడతారు. తుఫాన్లు సునామీలు ఎప్పుడో వస్తాయో అంచనా వేయొచ్చేమో కానీ ఈ తండ్రుల మనసులు ఎప్పుడు ఎలా ఉంటాయో అంచనా వేయడం చాలా కష్టం బాబాయ్. రామరాజు గారు బాధపడుతుంది కొడుకుల గురించి కాదేమో అబ్బాయ్. పిచ్చి బాబాయ్, మా బావ ఆలోచించేది చిన్నోడు ధీరజ్ గురించి అని. నేను ఇప్పుడే వెళ్ళి ప్లాస్టిక్ చేస్తాను చూడు చూడు. ఏంటి బావా ఎకరం పొలం కొని పది ఎకరాలకి ఎరువులు కొన్నట్టు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏ విషయం గురించి ఏంటి? నా ప్రాణానికి ఒకడున్నాడు కదరా, ఆ చిన్న ఆ చిన్న కొడుకు సుపుత్రుడు. ఆ ఆ నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉంది అంటే అదే వాడే కదరా. నన్ను నన్ను బాధ పెట్టడమే వాడి జీవిత ఆశయంగా బతుకుతునేవాడు. అది కాదు బావా, నా మేధావి గురువు ఒక విషయం అసలు అర్థం కావట్లేదు బావా. నువ్వు చేయవలసిందల్లా వాణ్ణి తిట్టడం, వాడిని గురించి తిట్టడమే కదా. అలా కాకుండా చిన్నోడు గురించి ఆలోచించడం ఏంటి బావా, ఆలోచించడం ఏంటి బావా? పెచ్చ కామెడీ కాకపోతే నువ్వు ఎవరో ఏదో నేను ఏమైనా కావాలని వాడిని తిట్టుతున్నాను? వాడు బాగుపడాలనే కదా. వాడు పరిస్థితి రోడ్డు మీద ఫుడ్ డెలివరీ చేస్తూ ఎప్పుడు రోడ్డు మీద దుమ్ము ధూళితో తిరుగుతున్నాడు. దానివల్ల వాడి ఆరోగ్యం ఏమైపోతుంది? నాకు కంగారు బాధగా ఉంది రా. అసలు ఏ ఎదవ పని పనిలో పడిపోయి టైంకి తింటున్నాడో లేదో, అసలు కడుపు నిండా తింటున్నాడో లేదో అనేది ఒక తండ్రిగా కొడుకుగా ఆలోచించి గురించి ఆలోచించకుండా దిగులు పడకుండా ఎలా ఉంటాన్రా? అంతేలే, ఆ తిన్న ఆ తిన్నోడు లేదో ఆలోచించడం ఎందుకు బావా, వస్తాడు. డైరెక్ట్గా వాడిని అడిగేస్తే ఆ పని అయిపోద్దిగా. నానా సింహాద్రి, అయ్యా సోమాద్రి, రైస్ ట్రాక్ ఎంత ఉందో ఏంటో ఎక్క రాసుకోండ్రా. ఎలాగా నాన్న బావా? నాన్న అలా బావా, మీరు చెప్పిన నీ ముద్దుల కొడుకు నీ సుపుత్రుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఒరే వాడిని నాతో మాట్లాడొద్దని చెప్పు. వాడికి ఏం కావాలో తెలుసుకుని పంపించేసేయ్. అది కాదు బావా, ఒకవేళ డైరెక్ట్గా మాట్లాడుకోకపోవడం వల్ల ఇష్ట మాట్లాడుకోవడం ఇష్టం లేకపోతే ఇక్కడే ఉండి ఫోన్లో మాట్లాడుకోవచ్చుగా. శ్రీకృష్ణుని రాయబారంలా మధ్యలో ఈ తిరుపతి రాయబారం ఎందుకు చెప్పు. ఒరేయ్ అర్థమైంది బావా, అర్థమైంది. చెప్పరా చిన్నోడా. నువ్వు ఎక్కడికి అసలు దేని గురించి వచ్చితివి? మీ నాన్నని నాన్న అని ఎందుకు పిలిచితివి? మరా విషయం ఏంటో నాతో చెప్పు. నేను నీకు చెప్తాను మావా, నాన్నకే చెప్తాను. నీకు చెప్పను మావా, నాన్నకే చెప్తాను. బాగుంది, చాలా బాగుంది. మీ నాన్నేమో పందెంలో పు పందె పులిలా, నువ్వేమో చిన్నపాటి చిరుతపులిలా, ఈ మధ్యలో నేనేమో పిల్లిలా పిల్లిని నలిగినట్లు పోతున్నాను. ఒరేయ్, నీకు మీ రాయబారానికి శతకోటి నమస్కారం. దయచేసి మీరు మీరు ఏం మాట్లాడుకోండి ప్లీజ్. మధ్యలో ఈ తిరుపతి వదిలేయండి. సై సైనింగ్ ఆఫ్ అంటే అంతే. నాన్న ఈ నాన్న ఈ నెలలో ఈ నెల రోజుల్లో అందరికంటే నేనే ఎక్కువ ఫుడ్ డెలివరీ చేశాను. డెలివరీ టైంకి ముందే ఈ ఫుడ్ డెలివరీ చేశాను. అందుకని నాకు ఫైవ్ ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చారు. అందుకే నాన్న మా కంపెనీ వాళ్ళు నాకు ఇన్సెంటివ్ ఇచ్చారు. అప్పటి వరకు నేను నా ఇప్పటి వరకు నేను ఎప్పుడూ కూడా తప్పు చేశాను. మీరు ఇచ్చిన వాక్యాలు దిద్దుకుంటూ చెప్పాను. రూపం గేమ్ ఇవ్వలేదు. నేను మీకు ఇవ్వలేను. ఇచ్చే అధికారం కూడా రాలేదు. అందుకే నాన్న ఇన్సెంటివ్ డబ్బులతోటి మీ మీకోసం ఒక షర్ట్ తీసుకున్నాను. ఇదిగో ఇదిగో ఒక కొత్త షర్ట్ ఇదిగోండి. మీరు చాలా బాగుందంటారు. ఈ షర్ట్లో కింగ్లా ఉంటారు. కరెక్ట్గా చెప్పావు అల్లుడు, తీసుకో. మీరు తీసుకుంటారో లేదో అని టెన్షన్ పడ్డాను నాన్న. Thank you నాన్న, thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒరేయ్ నాన్న, నా అరే నాన్న అంటే గౌరవం ఉండడం అంటే, నాన్న అంటే ప్రేమ ఉండడం అంటే నాన్న చెప్పిన మాట వినడం, చెప్పిన మా చెప్పిన పని చేయడం రా. ఇలా చొక్కాలు లుంగీలు కొనుక్కుని ఇవ్వడం కాదు ఇవ్వడం కాదు. మన రైస్ మిల్కి వచ్చి పనిలో చేసుకో అని ఈ నాన్నని చెప్పిన మాటకి విలువ లేదు. వాడి వాడు వాడు వాడికి ఇష్టం వచ్చి వచ్చిన పనిలో చేసుకుంటే వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే అది అందరి ముందు నన్ను ఎదిరించి మాట్లాడాడు కదా. వాడికి నచ్చిన పని చేసి వాడి పని చేసుకుని నచ్చిన పని వాడిని చేసుకున్న చేసుకోమను. నేను బాధపడితే వాడికేంటి? అసలు నా గురించి ఎందుకు వాడికి ఎందుకు? వాడి సంపాదన నాకు షర్ట్ కొనడం ఎందుకు? నాన్న నా మీద నీకుండే కోపం ఎందుకు ఉండేది? ఇన్నాళ్ళు నీ దృష్టిలో పని లేని వాడిలా తిరిగి ఈ కొడుకు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బులతో షర్ట్ తీసుకొచ్చాడు. ఈ షర్ట్ను మీరు తీసుకుంటే మీ కొడుకు కష్టాన్ని మీరు గుర్తించినట్లే. మీ కొడుకుని మీరు గెలిపించినట్లే. మీ కొడుకుని జీవితంలో ఇంకా ఇంకా కష్టపడి ఎదగడానికి మీరు భుజం తట్టినట్లే. బతుకు హారతి బతుకు హారతిగా వెలిగి వెన్నెల పాత్రలో కరిగించి వెలుగు రేఖలను నిలువ కోస్తాను వస్తావా? ఓ నేను చెప్పేది వినరా? నిన్ను ప్రాణాలు ప్రాణాలు కదిల్చిపోతుంటే కన్నీటితో కాల్చావు. బండరాయిలు నువ్వు ఉంటాయి కనుక బాధపడవులే. మీ మాయలన్నీ నీ నీ కలిసే కలుసుకో మనిషికి కట్టుదీసి చేస్తావు. కోపానికైనా ద్వేషానికైనా ఒక కారణం ఉండాలి. వాడు కష్టపడి పని చేస్తున్నాడు. ఆ డబ్బులతో నాన్నకు ప్రేమగా ఒక షర్ట్ తీసుకొచ్చాడు. ఆ షర్ట్ నువ్వు తీసుకుని వాడి నుదుట మీద ప్రేమగా ముద్దు పెడితే నీ కొడుకు నీ ప్రపంచాన్ని గెలిచినట్టుగా సంబరపడిపోయి ఉండేవాడు. వాడు వాడు ఏం చేశాడు తప్పు అని బావా వాడిని చాలా బాధ పెట్టి పంపించేశావు. వాడు ఇంకా ఇంకా ద్వేషిస్తూనే ఉన్నావు బావా. ఒరే తెలియదురా నీకు వాడు ఎందుకు నా కోపాన్ని ద్వేషానికి కారణం నీకు తెలియదురా. వాడు ఆ ప్రేమను పెళ్లి చేసుకోవడం వల్లే, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల వాడు ఇలా సైకిల్ మీద ఫుడ్ డెలివరీ చేసుకునే కర్మ పట్టిందిరా. మరి నా కొడుకు వాడి చేతులతో వాడే కష్టాన్ని కొని తెచ్చుకున్నప్పుడు ఒక తండ్రిగా నాకు ఎంత బాధ ఉంటుందిరా. బ్రాహ్మణ బ్రాహ్మణ పెళ్లి చేసుకోవడే వాళ్ళే వల్లే నీ కొడుకు కష్టపడే పరిస్థితి వచ్చిందని ఎప్పుడూ అనుకుంటున్నావు కానీ కానే కాదు. ప్రేమను పెళ్లి చేసుకోవడం వల్లే నీ కొడుకు కష్టపడి చేసుకోవడం వల్లే నీ కొడుకు కష్టపడే పరిస్థితి వచ్చిందని ఎప్పుడూ తిట్టుకుంటున్నావు కానీ కానే కాదు. ఒకప్పుడు గుర్తుంచుకోలేని విషయం ఒకటి ఉంది బావా. ప్రేమను పెళ్లి చేసుకుని తరువాతే నీ కొడుకు కష్టపడి పనిచేసే తత్వానికి అలవాటు పడ్డాడు బావా. జీవితంలో తండ్రి అంటే కష్టం మీద బతకడం కాదు, తన కష్టం మీద తను బతకడం అనే బాధ్యత తెలుసుకున్నాడు బావా. వాడి కాళ్ళ మీద వాడు నిలబడడం కోసం ఈ ఇటు నీతోటు అటు జీవితంతో పోరాడుతూ పోరాడుతూనే ఉన్నాడు బావా. బావా ఇదంతా ఇదంతా వాడిలో ఈ మార్పు అంటే కేవలం ప్రేమ పెంచడమే వల్ల, పెళ్లి చేసుకోవడం వల్లే కాదు బావా. బావా నువ్వు నీ కొడుకుని ఎలాగైతే చూడాలి అనుకుంటున్నావో ఇప్పుడు వాడు అలాగే ఉన్నాడు, ప్రయోజకుడు అవుతున్నాడు బావా. బావా వీటన్నిటికీ కారణం మన ప్రేమ బావా. నీ కొడుకుని నువ్వు దగ్గరగా వాడి మనసుకు దగ్గరగా ఉండి చూడు బావా. అప్పుడు నీ కొడుకు ఏంటో నీకు అర్థమవుతుంది బావా. ఆ శివ అది నేను ఇంటికి దాకా వెళ్ళి వస్తాను. అలాగే, లవ్ you so much. సరే ఇక్కడికి వెళ్ళండి. ఏ నువ్వు సంథింగ్ స్పెషల్ ప్రేమ. ఏ ఇంత తక్కువ టైంలోనే పిల్లలతో చాలా అటాచ్మెంట్ అయ్యావు. పిల్లలతో నువ్వు చా నువ్వు చా నువ్వు వాళ్ళు మీద చూపించే కేర్ చాలా యూనిక్గా ఉంది. నేను నిన్ను ఎంత కేర్గా పెంచుకున్నాను. నీ పేరెంట్స్ నీకు thanks చెప్పాలి. నీకంటే నీ కూతురు కన్నందుకు వాళ్ళు కూడా నిన్ను గర్వపడతారు. సంస్కారం సేనా నమస్కారం సేనాపతి గారు. ఏ సేనాపతి ఎలా ఉన్నావు? ఊరిలో కనబడట్లేదు ఈ మధ్య.
అన్న అయితే ఎలా వస్తున్నాడులే, కూతురు లేచిపోయిన పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి మనిషి అస్సలు కనిపించడం లేదు. కూతురు లేచిపోయిందన్న బాధ ఉంటుంది కదా, పరువుకు సంబంధించిన విషయం, తలెత్తుకుని ఎలా తిరుగుతాడు? అవునరా, అది నిజమేరా. సారీ నా సారీ నాన్న, నలుగురు మీద తలెత్తుకోకుండా చేశాను. నాలుగు గోడల మధ్య బాధపడే పరిస్థితి తీసుకొచ్చాను. నన్ను ఎంతో ప్రేమగా పెంచిన మీరు తీరని బాధగా మిగిల్చారు. నీ కూతురు లేచిందని లేచిపోయిందని బాధ ఉంటుంది కదా, పరువుకు సంబంధం విషయం, తలెత్తుకుని ఎలా తిరిగాను? ఏం చేస్తున్నావు అమ్మా? దిలదించుకు తలదించుకుంది. నువ్వు కాదు నేను. ఆ నాన్న ఎలా పిలవకు పిలవకు. ఓ కన్న తండ్రి ఎప్పుడు రోడ్డు మీద పడతాడో తెలుసా? ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న నీలాంటి కూతురు మోసం చేసి లేచిపోయినప్పుడు. కన్న కూతురు రోడ్డు మీద రోడ్డు మీదకు వచ్చి నెల ఖర్చుల కోసం కష్టపడుతున్నప్పుడు. ఎందుకేనమ్మా నువ్వు పెళ్లి చేసుకుంది? ప్రేమించి పెళ్లి చేసుకుంది. నీ తండ్రిని నీ కుటుంబాన్ని వదిలేసి ఇందుకోసమేనా, ఈ జీవితాన్ని కోసమేనా పెళ్లి చేసుకుంది? ఎలా పెంచానో నేను నేను నిన్ను ఎలాగో గుండెల మీద నన్ను నిన్ను ఎలా చూసుకుంటే కోపం రావట్లేదు, గుండె పగిలిపోతుంది. నా కూతుర్ని ఇలాంటి రోజుకు ఒకటికి తీసుకొస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. నిన్ను కాదు, కోడలుగా సంపాదనతో బతికి ఆ రామరాజుగాడిని సంగతి చూస్తాను. ఈరోజు వాణ్ణి వదిలిపెట్టను. నాన్న ప్లీజ్, నాన్న ప్లీజ్. అయ్యా అనుకోలేదు, ఫస్ట్ టైం నాన్న షర్ట్ తీసుకుని ఆనందంలో నా మనసు నిండిపోతుంది అనుకున్నాను నాన్న. కానీ నా కళ్ళు నీ కళ్ళు కన్నీళ్లతో నిండిపోతాయి అనుకోలేదు. నాన్న అంటే గౌరవం, నాన్న అంటే ప్రేమ ఉండడం, నాన్న చెప్పిన మాట వినడం, చెప్పిన పని చేయడమేరా. ఇదేనండి టుడే ఎపిసోడ్. ఇంకా అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. గుండె ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ అండి. అసలు రామరాజుని ఊరుకుంటుందా లేకపోతే ఏమంటుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో మనం చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.